హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మీకు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి పచ్చజొన్నలతోటి చేసిన పాప్కార్న్ ఉంటుంది కదా, వాటితోటి అయితే నేను లడ్డు చేశాను. పిల్లలకి స్నాక్స్ కోసం ఇలా అయితే నేను పాప్కార్న్ చేసి పెట్టాను. తెల్ల జొన్నలతో కూడా మనమైతే చేసుకోవచ్చండి. 2.5 కప్పుల జొన్న పేలాలకి 3/4 కప్పు బెల్లాన్ని తీసుకొని ఇలా అర గ్లాస్ వాటర్ని అయితే తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు దాకా పల్లీలను అయితే తీసుకొని ఇలా పొట్టు తీసుకొని కొంచెం క్రష్ చేసుకున్నట్టుగా మనం ఒక రోటిలో వేసి దంచుకొని యాడ్ చేసుకోవాలి. పాకం అనేది మనకు నార్మల్గా ఉండపాకం వస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా చేసుకున్న పల్లీలను అయితే మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే కంప్లీట్గా అయితే పొట్టు తీయలేదండి, మీకు కావాలి అనుకుంటే కంప్లీట్గా తీసుకోవచ్చు. పాకం అనేది మనకి ఇలా రౌండ్గా వస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ అయితే పల్లీలను అయితే యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకొని మనం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం పేలాలని కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తాన్ని కలుపుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం చల్లారిన తర్వాత, మరీ చల్లారకుండా మనం ఉండ చేయడానికి ఉన్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా మనం చేతికి కొంచెం నెయ్యిని కానీ లేదా కొంచెం వాటర్ని కానీ తడుపుకొని ఇలా మనమైతే లడ్డూలాగైతే చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.